హాయ్ అండి అందరికీ, బాగున్నారా? భోంచేశారు అందరూ? ఓకే, చాలా రోజులైంది కదా మన ఇంట్లో చెట్లు చూసి, అవి మీకు ఒకసారి చూపిద్దామని. ఇదిగోండి మన 2 lakhs views వచ్చినటువంటి మన గోరింటాక్ ప్లాంట్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియోలు పెట్టే కొద్దీ నా చెట్టు భలే వస్తుందండి. ఇదిగో చూడండి, అంతా మీ యొక్క హెల్ప్ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉండేది వచ్చేసి గుంటగలగరాకు అనమాట. దీనికి ఇట్లాంటి పూలు వస్తాయి. గుంటగలగరాకు చాలా మంచిది. దీంతో కూడా నేను షార్ట్ వీడియో చేశాను, హెయిర్కి ఆయిల్ చూపించాను, హెయిర్కి ఎలా పెట్టుకోవాలో చూపించాను చూడండి. ఇది వచ్చి రణపాలండి. ఇది ఆక్సీ ప్లాంట్. ఇది వచ్చి వామ్ అనమాట. వామ్ ఆకు బజ్జీలు వేసుకోవచ్చు, కప్పరళ్ళ ఆకు అని కూడా అంటారు. దగ్గు జలుబు ఉంటే 2-3 ఆకులు, 2-3 కాదండి, ఒక ఆకు నవలచ్చు అనమాట రోజుకి, చాలా మంచిది. ఇదిగో నాటు పొనగంటాకేసాను నేను. ఇదేమో తమలపాకు, ఆంజనేయ స్వామికి ఇష్టమైనది తమలపాకు. తమలపాకు చెట్టు భలే వస్తుందండి మాకు. ఎండలు కదా, దానివల్ల ఇలాగ అయిపోయిందనమాట. ఇదేందో తెలుసా? నెల్లూరు చిర్రాకు. నెల్లూరు నుంచి ఆకుకూర తెచ్చిచ్చింది మా అక్క. అది నేనేం చేశాను, ఆకుకూర అంతా వలిచేయంగా వాటిని గుచ్చానమాట. 2 నెలల నుంచి ఇట్లాగే వస్తుంది, కూర చేస్తున్నా మళ్ళీ వస్తుంది అనమాట. ఇది వచ్చి పసుపు. ఇగో ఇది వచ్చి టచ్ మీ not. నాకు భలే ఇష్టం టచ్ మీ not అండి, చిన్నప్పటి నుంచి. అత్తిపత్తి అంటారు అది. ఇదేమో మందార చెట్టు అనమాట. ఇది ఆల్ ఇన్ వన్. దీంట్లో పుదీనా, ఈ టబ్బు నిండా పుదీనా ఉన్నింది. మీకు నేను వీడియో కూడా చేసి చూపించాను. చాలా వచ్చింది పుదీనా, ఎండలకి అంతా పోయింది. ఇది ఒక చిన్న లిల్లీ పూల్ టైప్ అనమాట. ఇది వచ్చేసి నాటు బచ్చలి. ఇది వచ్చేసి ఇది మనీ ప్లాంట్ అంటారు, గనిసిగడ్డి చెట్టు అంటారు. నాకేం అర్థం కావట్లేదు, తవ్వుదామంటే భయం వేస్తుంది, చచ్చిపోద్దామని. చిన్న కొమ్మలాగే ఉంది. ఇది ఒక టైప్ క్రోటాను. ఇది వచ్చి బటన్ రోజ్ పూస్తలాగనమాట. మా ఇంటి చుట్టుపక్కల సరౌండింగ్స్ చూడండి, వర్షం పడేలాగుంది మబ్బులు. అదేంటో కానీ వర్షము సాయంత్రం 5-6 నుంచి మొదలవుతుందండి. ఎక్కడ ఒక 10-11 దాకా పడుతుంది, మళ్ళీ తగ్గిపోతుంది. కాకపోతే ఆనందం ఏంటంటే ఏమైనా ఈసారి ఎండలు తక్కువే కదండి. సరే, అలా మాట్లాడుకుంటూ మా డాబా మీదకి వెళ్ళి ఒకసారి చుట్టుపక్కల అంతా చూద్దాము. నాకు కూడా ఇలా చూపించాలని చాలా సరదాగా ఉండేది. ఓకే, చూపిస్తాను. ఇది వచ్చి మా పక్కింటి వాళ్ళ ఇంట్లో చెట్లు అండి. ఇవి నేనే ఇచ్చాను ఆ ఆంటీకి. ఎంత బాగున్నాయి చూడండి.
బాగా వచ్చాయి కదా తమలపాకు చెట్టు. నాకన్నా ఈ ఆంటీకే బాగా వచ్చింది. ఎందుకంటే వాళ్ళది తూర్పు ఫేసింగ్ కాదు, పడమర ఫేసింగ్, బ్యాక్ సైడ్ పెట్టుకున్నాం. మనదేమో తూర్పు ఫేసింగ్. సో ఎండ డైరెక్ట్గా వచ్చేస్తుందిగా, ఇంకా అదన్నమాట. ఎందుకండి ఇది మా చుట్టుపక్కల అంతా. ఈ జామ చెట్టు మీద అండి పొద్దున పూట ఎన్ని రకాల పక్షులు వస్తాయంటే అన్ని రకాలు వస్తాయి. భలే ఉంటే జాంకాయలు వాళ్ళు తినరు, వదిలేస్తారు పక్షులు. కానీ అది ఇదిగో ఇది నా ఫ్రెండ్లీ డాగ్ అనమాట. దీంతో నేను తమాషా చేస్తా చూడండి. ఏంటి ఒక్కదానివే ఉన్నావు అరుసుద్ది మామూలుగా అయితే. ఈ గోడ చేపట్టి కాడికి వచ్చేతను బౌ అంటది అనమాట. దా ఏంటి ఉన్నారా? Okay okay okay.